వచ్చేలాగా చేసి అది చేస్తే బాగుంటుందని చెప్పి నేను కోరుకుంటున్నా ఇక గులకరాయి స్టోరీ కొద్దాం నిన్న చూసాం ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు నేను కురుక్షేత్రంలో అర్జునుడిని అర్జునుడి మీద వేస్తే ఆహ్ డోంట్ కేర్ అని ఎలా అంటాడో అలాగే నా మీద శత్రువులు అందరూ కలిసి కట్టకట్టుకొచ్చి నన్ను ఒక్కరిని చేసి నా మీద పంగలకరతో రాయసు కొడితే నేను భయపడతానా ఆ వెనక ఉన్నారు అని చెప్పి ఒక పదహారు మంది రెండు గంటలు బ్రహ్మాండంగా తిరిగి తిరిగిన తర్వాత ఒక పదహారు మంది వైద్యులు ఇంకో ఇరవై ఆరు మంది నర్సులు వీళ్ళందరితోటి పడుకుని ఒళ్ళంతా ఇక్కడ గాయం ఒళ్ళంతా గుడ్డ కట్టేయాల్సిన అవసరం ఉందా గ్రీన్ గుడ్డ కట్టేసుకుని ఎలా కలు ఒక చిన్న ప్లాస్టర్ వేసుకుని చక్కెడి షెడ్యోతో బయటకు వచ్చా ఇప్పుడు ఆ ప్లాస్టర్తో నిన్న మీటింగ్లో బాగున్నాడు హ్యాపీగా ఉన్నాడు ఎక్కడ కవిలిన దాఖలాలు లేవు ఆ మేకప్ తీసేసినట్టున్నారు జోగి రమేష్ అనే ఒక పనికి మాలిన చాలా సౌమ్యుడు చాలా మంచివాడు ఏంటి చంద్రబాబు నాయుడు గారి మీద దాడి చేయడానికి వెళ్ళి వినతి పత్రం ఇవ్వడానికి వెళ్ళానని చెప్పి చెప్పినవాడు నన్ను అసెంబ్లీలో లుచ్చా అని నా కొడుకు నన్ను తిడితే అచ్చా నువ్వు నాకు అని చెప్పి వెంటనే మంత్రి చేసినాడు జగన్మోహన్ రెడ్డి అతను ఒక సౌమ్యులాగా మరి అతను కనపడ్డాడు ఇలా ఎంతోమందిని యోధాన్ యోధుల్ని మహానుభావుల్ని కూడా మరి ఆయన ఆ మధ్యన రాయలసీమలో పాపం పేదవాడు మీరందరూ సపోర్ట్ చేయండి అని చెప్పి అలా చెప్పాడు ఇలాగా వీళ్ళందరినీ స్వామిడని మంచివాడని చక్కగా మాట్లాడతాడని ఇలా ఒక్కొక్కరికి ఒక రకంగా వాళ్ళ వాళ్ళ క్యారెక్టర్ని చక్కగా మరి అర్జునుడు విశ్రీకరించాడు ఎవరికి అర్థంగా ఉంది ఎంతోమంది ప్రశ్నించింది అందరికీ తెలుసు అది డ్రామా అని దాని గురించి మాట్లాడుకుంటూ అనవసరం అయినా సాక్షి పేపర్లో నిన్న వేశాడు ఆ రాయి మీరు చూసుంటారు చూసారా అలా రాయి వచ్చింది మనం పాత సినిమాలో చూస్తాం మాయాబజార్ అనుకో నాగేశ్వర ఇలా దండం పెట్టుకుని ఇలా బాణం పైకి అది అలా వెళ్ళి ఎలా వస్తుంది అదేదో నిప్పు వస్తే ఇంకొకటి వాటర్ వస్తుంది అలా కొట్టుకుంటా అలాగా ఈ రాయి పంగల్కర్ర ఎప్పుడు స్ట్రైట్ ఆ పైన ఉంటే అలా పైకి కొరితే అదే డైరెక్షన్లో వెళ్తుంది ఇది ఎలా వచ్చింది రాయి అందులో ఎందుకు క్రియేషన్ కదా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆ రాయి ఎలా వచ్చింది పోని ఆ రాయ జగన్మోహన్ రెడ్డికి ఇక్కడ అనుకో అది వెళ్ళి ఒకటే రాయి అని కూడా రాస్తున్నాడు పేపర్లో అది వెళ్ళి ఎవరికి ఎల్లంపల్లి జరిగిందంట ఆ రాయి ఆ రాయి అక్కడ దొరకలేదు అక్కడ అది వేరే విషయాలో జేబులు వేసుకుపోయి ఉంటాడా మరి ఏంటో తెలియదు ఎల్లంపల్లి శుభ్రంగా ఉన్నాడు ఆ తర్వాత ఎల్లంపల్లి కూడా ఒక డ్రామా మొదలు పెట్టాడు ఇక్కడ తగిలిన రాయి ఎల్లంపల్లి కంట్లో తగిలిందట ఇక్కడ రాయి అనుకో బలంగా తగిలేసి కిందటిపోద్దా రాయి మళ్ళీ ఇంకా ప్రయాణం చేసి ఇదేమన్నా ఏంటి ఇది క్షిపణలు వేస్తారు కదా కంట్రోల్ క్షిపణి అదైతే కాదు కదా పంగలకరతో వేసిన రాయి అంటున్నారు రాయి తగిలితే నిన్న నేను నా ఫ్రెండ్ డాక్టర్స్ ఇద్దరు ముగ్గురితో మాట్లాడా రాయి అయితే అది క్లియర్గా ఆ పడిన చోట ఒక గుంటలాగా పడి ఆ చుట్టూ ఉన్న ప్రాంతం కములుతుంది తప్ప రాయి ఒక మనం ఈ పెద్ద పెద్ద దండలకు వైర్ కడతారు ఇలాగా ఈ వైసేపు ఉంటుంది అదేదో లైట్గా ఊచుకున్నట్టుంది అది కూడా ఆ లైట్లు ఆపి ఈ స్టోన్ డ్రామా క్రియేట్ చేయడం కోసం ఈ దండ ఈ దండ తీసుకో వస్తే దండలోది గుచ్చుకున్న గుచ్చుకోకపోయినా ఏదో లైట్గా కోడి కత్తిలాగా ఏదో ఇలా గుచ్చుకుని రాయి తగిలిందని చెప్పి ఒక అద్భుతమైన నటను పండించాడు సో నేను ఎమ్మెల్యే క్యాండిడేట్ని నాకు కూడా ఎంత కొంత ఉపయోగం ఉంటుందని చెప్పి మన ఎల్లంపల్లి కూడా నాకంట్లో కూడా తగిలిందన్నాడు అదే రాయి అదే రాయి ఈ నుదుటి తగిలట మళ్ళీ వీరి కంటిలో తేలిందట తర్వాత రాయమైపోయిందో తెలియదు అట మనవాడు శుభ్రంగా ఉన్నాడు అది అయిన తర్వాత ఏదో కన్ను అలుపుకున్నాడు తప్ప ఏమీ లేదు ఆ తర్వాత మొత్తం కన్ను మొత్తం మూసేశారు సరే నాగార్జున గారు అవార్డు ఇవ్వలేదు జగన్కే ఇచ్చాడు అది వేరే విషయం ఆ కన్ను మూసేసి అతను కూడా అతను ఏంటది సానుభూతి అని అల్లం తెలుసు కదా అయినా సరే పాలకరించడానికి వచ్చి నవ్వుకుంటున్నారు ఆ ఫోటోలు చూసా సరే అక్కడ నవ్విన వ్యక్తి నా స్నేహితుడే కాబట్టి నేను పేరు చెప్పను నవ్వుతున్నారు బా గొప్పగా యాక్టర్స్ ఉంటారు అని వాళ్ళు నవ్వుకుంటాం అంటే ప్రజల్ని అమాయకులు చేయటం దాంతో అసలు ఎవరో నిన్న ఎవరో సీనియర్ జర్నలిస్టు సారీ జర్నలిస్టు అసలు సినిమా యాక్టర్లో పనులుంటే వస్తారు ప్రయత్నం నుంచి బయటపడిన జగన్మోహన్ రెడ్డి గారి గురించి సినిమా యాక్టర్లో అమాత్రం సానుభూతి తెలపరా అని చెప్పి ఒక శ్రావణ ఎవరు సీనియర్ వెరీ సీనియర్ జర్నలిస్ట్ అట చెప్పుకుంటున్నారు వాళ్ళు చాలా సినిమా యాక్టర్ల మీద కూడా విరుచుకు పడ్డారు సినిమా వాళ్ళు చేసేదే యాక్టింగ్ వాళ్ళకి మావాళ్ళు యాక్టింగ్ ఈజీగా అర్థమైపోయింది అది సంపతి చెప్తే దైద్రంగా ఉంటుందని చెప్పి వాళ్ళ సంపతి చెప్పలేదు వీళ్ళకి వీళ్ళే సంపతి చెప్పేసుకుంటాం ఎలా ఎవరన్నా అలా కొట్టించుకుంటారా మీరెవరన్నా కొట్టించుకుంటారా అని చెప్పి సతడు అడిగాడు యాక్ట్ చేస్తే నిజంగా కొట్టించేసుకుంటారేంటి అని ఎవరు చెప్పాడు నిజంగా కొట్టించేసుకున్నాడని ఏదో లైట్గా గీరుకున్నాడు ఎలక్షన్ కోసం మరి జనం రావట్లేదు సానుభూతి కోసమైనా జనం వస్తారని చెప్పి ఏదో గోల్కరాజ్ స్టోరీ అల్లాడు అసలు బంగళగితో తోటి ఎలా కొడతాడా ఎంత ఉంటుంది బంగళగర్ర ఎంత ఉంటుంది కులకరాయ ఎలా కొడతాడు ఏదో పెళ్ళటిచ్చుకుని కొడితే కొట్టచ్చు